అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Malayala industry నుంచి వచ్చిన సినిమాలు కూడా టాలీవుడ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ క్రమంలోనే రీసెంట్ గా ప్రేమలు అనే సినిమా రిలీజ్ అయింది. ప్రేమలు సినిమా మలయాళంలో సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే ఈ సినిమా తెలుగులోనూ రిలీజ్ అయింది. అయితే తెలుగులోనూ ఈ సినిమాకి మంచి స్పందనే వచ్చింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన mamitha baiju మంచి క్రేజ్ కూడా వచ్చింది. ఈ చిన్నదాన్ని చూసిన ఆడియన్స్ ఎవరు ఈ అమ్ముడు అంటూ సోషల్ మీడియాని గాలించేశారు కూడా. ప్రేమలు సినిమాతో mamitha baiju ఓవర్ నైట్ లో క్రేజ్ సొంతం చేసుకుంది. అయితే mamitha baiju ఓ డైరెక్టర్ చెంప దెబ్బ కొట్టాడట. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారిపోయింది సోషల్ మీడియాలో. ఇక ఇప్పుడు ఈ చిన్నదానికి ఆఫర్స్ కూడా క్యూ కడుతున్నాయి. బ్యాక్ టు బ్యాక్ ఈ అమ్మడికి అదిరిపోయే ఆఫర్స్ వస్తున్నాయి. ఈ క్రమంలోనే దర్శకుడు bala దర్శకత్వంలో ఓ సినిమా ఆఫర్ కూడా అందుకుందన్న ఓ టాక్ అయితే వినిపిస్తుంది. అయితే షూటింగ్ లో bala mamitha కొట్టాడని, దాంతో ఆమె సినిమా నుంచి బయటకు వచ్చేసిందని తెలుస్తుంది. సూర్య mamitha ప్రధాన పాత్రలో bala దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారన్న టాక్ అయితే ఉంది. bala ప్రాజెక్టులను సూర్య చేస్తున్న సినిమా ప్రయోగాత్మకంగా ఉండబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో సూర్య ద్విపాత్రాభినయం చేస్తున్నాడన్న టాక్ కూడా ఉంది. ఈ సినిమాలో ఓ పాత్రలో సూర్య చెవిటి మూగ పాత్రలో కనిపిస్తాడని చెబుతున్నారు. అయితే ఈ సినిమా సెట్లో bala mamitha కొట్టాడని వస్తున్న వార్తలపై bala క్లారిటీ ఇచ్చాడు. mamitha తన కూతురు లాంటిది, అలాంటి అమ్మాయిని నేను కొడతానా అని bala అన్నారు. ఆయన మాట్లాడుతూ అమ్మాయిలను ఎవరైనా కొడతారా, ఆమె చిన్నపిల్ల అంటూ చెప్పుకొచ్చాడు. అయితే మేకప్ ఆర్టిస్ట్ బొంబాయి నుండి వచ్చారు. ఆ సమయంలో mamitha షూట్లో లేదు, ఊరికే కూర్చున్నామంటూ mamitha మేకప్ వేశారు. అయితే తన సినిమాల్లో నటీనటులు అనవసరంగా మేకప్ వేసుకోవడం నాకు ఇష్టం ఉండదని అది mamitha తెలుసు. ఆ విషయాన్ని మేకప్ ఆర్టిస్ట్ కు చెప్పలేదు mamitha. షార్ట్ కి రెడీ అని పిలిస్తే mamitha మేకప్ తో వచ్చింది. మేకప్ ఎవరు వేశారంటూ అడిగి అరిచాను, అంతేకాని ఆమెను కొట్టలేదు అన్న క్లారిటీ అయితే ఇచ్చేశారు bala. ఈ సినిమా సెట్ లో mamitha 40 రోజులు నటించిందట. ఇప్పుడు ఆమె సినిమా నుంచి తప్పుకోవడంతో సినిమాను రీషూట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకీ mamitha ఎందుకు తప్పుకునింది?